సునంద, ఆఫీస్కి టైం అయింది, బాక్స్ రెడీ అయిందా?
సిద్ధు,
ఆ, ఏంటమ్మా?
ఈ బాటిల్ బాక్స్ డాడీకి ఇచ్చేయమ్మా.
నువ్వే ఇవ్వచ్చు కదమ్మా.
నేనిస్తే రోజు మర్చిపోయి వస్తున్నారు ఆఫీస్ నుండి, నీ చేత్తో ఇస్తే అయినా గుర్తుగా తెస్తారని.
సరే ఇదిగోండి, మర్చిపోకుండా ఇంటికి తీసుకురండి.
ఆ, సరేలే, బాయ్ బాబు.
A few moments later.
ఏ నిమిషానికి?
అమ్మ చెప్పినట్లే బాటిల్ బాక్స్ మర్చిపోయారేమో. డాడీ,
ఏంటమ్మా?
అమ్మ అన్నట్లే బాటిల్ బాక్స్ మర్చిపోయారా?
ఆ, నిజమేరా, బ్యాగ్లో ఉన్నాయిరా.
అమ్మయ్యా,
ఇదిగో బాక్సు, ఇదిగో వాటర్ బాటిలు.
గ్రేట్. అమ్మా, ఇంకెప్పుడు డాడీని ఇంకొక మాట అనుకో. ఇదిగో బాటిల్, ఇదిగో బాక్సు, ఎంత చక్కగా తీసుకొచ్చారు. మర్చిపోతారంట, మర్చిపోతారు.
ఈడు ఎమోషనల్ అయిపోయి అలాగ అంటాడు కానీ ఈయన మీద నాకు డౌటే. ఆ? ఒరే ఎమోషనల్, ఇలా రా.
ఏ?
నేనిస్తే బాటిల్ బాక్సే మర్చిపోయేవారు, నువ్వివ్వడం వల్ల బైకే మర్చిపోయారు.
ఆ?